కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నాగనాథనహళ్లి గ్రామం నిరుపేద రైతు కుటుంబం నుంచి వచ్చిన రాఘవేంద్ర రాష్ట్రాన్ని కదిలించాడు. తండ్రి లేని పరిస్థితుల్లో గ్రామీణ నేపథ్యంలో వెయ్యికి తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి రాష్ట్ర స్థాయి ఉత్తమ విద్యార్థిగా నిలిచాడు. నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రతిభ అవార్డు అందుకున్న ఈ యువకుడి కల రైతులకు సేవ చేయడం. ఉన్నత విద్యకు దాతలు, పెద్దలు సహాయం చేయాలని ఈ విద్యార్థి కోరుతున్నాడు. ఈ వీడియోను చూసి ఆదోని యువ నాయకుడు మారుతి నాయుడు స్పందించి రాఘవేంద్ర చదువుకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉన్నత చదువులు చదివించడానికి ముందుకు వచ్చారు. అనంతరం విద్యార్థిని సన్మానించి అభినందించారు.
లేదు, రేపు పెడదామంటే రేపు మళ్ళీ ఊర్లో ఉండమని చెప్పేసి ఇంకా ఈరోజు మా సార్ కూడా బర్త్డే కదా. గ్రామం తరపున కొద్దిగా నీ వాయిస్ బాగా ఇస్తున్నావు.
ఈ అబ్బాయి రాఘవేంద్ర అనే అబ్బాయి సోషల్ మీడియాలో నేను సోషల్ మీడియాలో చూసా, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి నైన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి. దాన్ని మేము ఎంక్వైరీ చేస్తే నారా లోకేష్ అన్న టీంతో కూడా ఎంక్వైరీ చేస్తే అవును ఇలా వచ్చింది అన్న కూడా సహకారం అందిస్తారని చెప్పేసి అన్నారు. దాన్ని నేను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఆ అబ్బాయి కోసం, ఆ అబ్బాయి ఉన్నత చదువులు చదవడానికి కోసం నా వంతు సహకారం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. ఇలాగా అన్న దృష్టికి కూడా నేను తీసుకెళ్లి ఈ అబ్బాయికి ఇంకా సీట్ కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కావాలంటారు, అది కూడా నేను రావడానికి ట్రై చేస్తాను. Thank you.
ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా మా యువ నాయకులు, మా తెలుగుదేశం పార్టీకి మార్గదర్శి, ఫ్యూచర్ మార్గదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి ఇన్స్పిరేషన్తో ఇవాళ ఆదోని మండలం నాగనాథహళ్లి గ్రామంలో రాఘవేంద్ర అనే యువకుడు మొన్న జరిగిన ఇంటర్ పరీక్షల్లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు సాధించి టాపర్గా నిలిచి ఆదోనికి గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంత పేరు తెచ్చినటువంటి రాఘవేంద్ర గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న మీడియాలో చూడడం జరిగింది, ఆ పిల్లవానికి తండ్రి చనిపోయినారని, పేద కుటుంబ పేద కుటుంబము, వాళ్ళ అమ్మ కూలి పని చేస్తుందని మీడియాలో చూసి ఇమీడియట్గా చూసిన వెంటనే మంచి మనసుతో స్పందించిన మారుతి నాయుడికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మీడియాలో వచ్చిన వార్తని తెలుసుకొని ఇమీడియట్గా ఆ నాగనాథహళ్లి తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఫోన్ చేసి, ఆ పిల్లవాడు ఎవరో నా దగ్గరకు తీసుకురండి, నేనంతా కూర్చొని మీ గ్రామ పెద్దల సమక్షంలో ఆ కుటుంబ సభ్యుల సమక్షంలో మాట్లాడతానని చెప్పి పిలిపించడం జరిగింది. వాళ్ళని పిలిపించిన తర్వాత ఇమ్మీడియట్గా ఏదో ఐదు వేలు పదివేలు ఒక యాభై వేలు సాయం కాకోకున్నట్ల శాశ్వతంగా ఆ పిల్లోడు చదువు రేపటి నుంచి ఆ పిల్లోడు చదువు కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణ ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబానికి అండదండలుగా నిలుస్తానని తెలిపిన నా బామర్ది మారుతి నాయుడికి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ మామ అడుగుజాడల్లో నేను నడుస్తా ఉన్నాడు. పేద ప్రజలంటే చాలా అభిమానము, ఎంతో మందికి సాయం చేసినాడు. కానీ వాళ్ళ సిఎంఎన్ యూత్ తరఫున చాలా మందికి ఆర్థిక సాయం చేస్తుంటాడు. కానీ ఈ సాయం అనేది ఒక కుటుంబాన్ని చదువుకున్న వాళ్ళు ఎదిగి చిన్న కుటుంబంలో రేపు ఆ పిల్లోడు పెద్ద స్థాయికి పోయినప్పుడు ఆ కుటుంబం అనుభవించే ఆనందం అనేది వర్ణనాతీతము. దానికి సహకరించిన మారుతినాయుడికి, ఆ సహకారం పొందిన రాఘవేంద్రకు కూడా నేను జీవితంలో కష్టపడి పైకొచ్చి మీ గ్రామ పేరును, మీ తల్లిదండ్రుల పేరును నువ్వు నిలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే రేపు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదిగిన తర్వాత ఆ భగవంతుడు నీకు ఒకరికి సహాయం చేసే పరిస్థితి నీకు వచ్చినప్పుడు ఈరోజు నువ్వు ఏదైతే లబ్ధి పొందుతావో అలాగే ఒక ఇద్దరిని నీవు కూడా నీకు ఆ అవకాశం వచ్చిన రోజు ఒక ఇద్దరు పేదింటి పిల్లలకు కూడా నీవు ఆసరాగా అయితే వాళ్ళ ఆశీర్వాదం నీ కుటుంబం మీద ఉంటుంది. రాఘవేంద్ర, కష్టపడాలి, కష్టపడింది ఏది రాదు. నీకు ఇప్పటి నుంచి ఆర్థికంగా నువ్వు ఆలోచన చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు ఆర్థికంగా సాయం చేస్తారనేది నిర్ణయం అయింది కాబట్టి, ఆ గ్రామ ప్రజల ఆ గ్రామ నాయకుల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది కాబట్టి దాని మీద నీకు పెద్ద టెన్షన్ పెట్టుకోవాల్సిన పనిలే. నీ శ్రద్ధంతా నీ విద్య మీద పెట్టుకొని నీవు ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నేను చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.
అందరికీ నా పేరు రాఘవేంద్ర. నేను నాగనాథనహళ్లిలో జన్మించాను. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మా నాన్న పేరు తిక్కయ్య, మా అమ్మ పేరు హసనమ్మ. నేను ఫస్ట్ నుండి టెన్త్ వరకు గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. నేను ఇంటర్మీడియట్ ఎమ్మిగనూరులో చదివాను. ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి గాను నాకు థౌజండ్లో నైన్ ఫైవ్ ఎయిట్ మార్కులు తెచ్చుకున్నాను. ఈ విషయం తెలిసిన గవర్నమెంట్ నన్ను స్వయంగా స్టేట్ ర్యాంకర్గా నిర్ణయించింది.
అందు అందువలన నారా లోకేష్ గారు గారు నన్ను స్వయంగా పిలిచి నా అభినందించారు. వాళ్ళు వారు వారు మా గోల్డ్ మెడల్తో పాటు ల్యాప్టాప్తో అభినందించారు. అంతేకాక గౌరవనీయులైన మీనాక్షి నాయుడు గారు గాను, భూపతి చౌదరి గారి గాను, మారుతి సార్ గారి గాను జీవితాంతం రుణపడి ఉంటాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.